ఈరోజు పల్నాడులో పిన్నెల్లి గ్రామంలో పేద దళితుల్ని దారుణంగా అమానుషంగా హత్య చేయటం YSR Congress Party తరఫున వారిని నివాళులర్పిస్తూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత హత్యలు, మానభంగాలు, వెలివేతలు, దారుణాలు కోకొల్లగా మారినాయి. ఇప్పుడే మహేష్ రెడ్డి గారు చెప్పారు, పల్నాడులో అయితే అనేక కేసులు, అనేక దారుణాలు. దానిలో ఇది పేదలు ఎన్నికలైన తర్వాత ఊళ్ళు విడిచి ఈ రోజుకి ఆ ఊరు వెళ్ళలేదంటే పిన్నెల్లిలో మీరు ఖచ్చితంగా చంపుతారనేగా, మీకు భయపడే కదా ప్రభుత్వం ఎందుకని పీస్ కమిటీ వేసి పిలిపించి ఊళ్ళలోకి పేదవారిని తీసుకెళ్ళలేకపోయారో సమాధానం ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? ఒక్క సాల్మనే కాదు, ఈ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వెలివేతలు కోకొల్లలు. స్వయానా ఉప ముఖ్యమంత్రి ఊర్లో పిఠాపురంలో వెలివేశారు ఎస్ఎల్ని, కందుకూరులో వెలేశారు, రాజంపేటలో వెలేశారు, అనంతపూర్లో 16 సంవత్సరాల ఒక చిన్నారిని 14 మంది చెరిచారు. అద్దంకిలో శ్రీనివాసని దారుణంగా మీ అఘాయిత్యాలకు ఆత్మహత్య చేసుకున్నాడు. శ్రీకాకుళం జిల్లాలో ఒక ప్రిన్సిపల్, రెసిడెన్షియల్ స్కూల్ ప్రిన్సిపల్ మీ ఎమ్మెల్యే అఘాయిత్యానికి ఆత్మహత్య చేసుకోపోయింది. అలాంటివే ఈరోజు సాల్మన్ యొక్క హత్య. మరలా మీరు దెయ్యాలు వేదాలు వల్లించినట్టు మాట్లాడుతూ ఉన్నారు. చివరికి వాళ్ళనే కొట్టి వాళ్ళ మీదే కేసులు పెట్టి వాళ్ళు చనిపోతే వాళ్ళు ఖననం చేసుకోవటానికి, పూడ్చిపెట్టుకోవటానికి ఆ ఊరు తీసుకెళ్ళొద్దంటున్నారంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉందో అర్థమవుతా ఉంది. నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మీరు అపహాస్యం చేస్తా ఉన్నారు. మీరు పేదవాళ్ళు ఈ రాష్ట్రంలో బ్రతకటానికి నిలువుడు లేకుండా చేస్తా ఉన్నారు. చివరికి 6 అడుగులు పాతి పెట్టుకునే స్థలానికి కూడా మా ఊళ్ళకి మమ్మల్ని మా వాళ్ళని తీసుకెళ్ళనీయకుండా మీ పరిపాలన చేస్తా ఉన్నారంటే రాబోయే రోజుల్లో మా పరిస్థితి ఏంటి? ఇంకా 3.5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ పేదల పక్షపాతి కాదని చెప్పడానికి ఇది నిగూఢమైనటువంటి అర్థం కాదని అడుగుతా ఉన్నాం. అందుకనే ఈ యొక్క కేసు సంబంధించి సాల్మన్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళ మీద చట్టపరమైన అన్ని సెక్షన్ ఇన్వాల్వ్ చేసి కేసులు పెట్టాలా? మీరు పెట్టినటువంటి ఫేక్ కేసు 324 సాల్మన్ వారి మీద పెడతారా? చనిపోయిన వాళ్ళ మీద.
చివరికి ఆ కుటుంబాల ఊళ్ళలోకి రానివ్వరా? రాజకీయాలు చేస్తారా? ఇది అన్యాయం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాంటివి జరిగినాయా? కులం చూడలా, మతం చూడలా, ప్రాంతం చూడలా, పార్టీ చూడలా, పేదవాడు గుండె మీద చేసుకుని బ్రతికే విధంగా పరిపాలన చేస్తే మీరు చేసే దారుణాలకు ఎవరు బాధ్యులు? ఒకవేళ ప్రజలను రక్షించాల్సినటువంటి వ్యవస్థ పోలీస్ వ్యవస్థ దగ్గరుండి మీరే భక్షించే విధంగా పరిపాలన చేస్తాకి భాగస్వాములు అవుతా ఉన్నారు. మీ మీదంతకు చర్యలు తీసుకోకూడదని అడుగుతా ఉన్నా. అందుకనే సాల్మన్ మీద ఎవరు హత్య చేయటానికి పురికొల్పారో, ఎవరు హత్య చేశారో, మరి పోలీస్ వ్యవస్థ కూడా అడ్డంగా వారికి సపోర్ట్ చేసిన వీళ్ళందరి మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మహేష్ రెడ్డి గారు చెప్పారు, ఈ రోజు కాదు, ఈ రోజు అయిపోదు, రాబోయే రోజులు ఉన్నాయి. YSR Congress Party ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది, లెక్కలుంటాయి. తప్పకుండా ఎవరెవరు మా మీద ఉరికొల్పారో, ఉసికొల్పారో, చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకున్నారో, లేకపోతే చట్టాన్ని రక్షించాల్సినటువంటి వాళ్ళు భక్షించే విధంగా పరిపాలనలో భాగస్వాములు అవుతూ అందరి మీద చర్యలు ఉంటాయి. YSR Congress Party నిజంగా ఈరోజు సాల్మన్ కుటుంబానికి తప్పకుండా అండగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు నిజంగా ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి మా అందరికీ చెప్పి ఈరోజు ఇక్కడికి పంపించారు. రాబోయే రోజుల్లో కూడా ఆ కుటుంబానికి పూర్తిగా అండగా ఉంటుంది. చట్టమైన చర్య తీసుకోకపోతే తప్పకుండా మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరలా కేసు వెనక్కి దోలి అందరినీ ఇన్వాల్వ్ చేస్తామని కూడా డిమాండ్ చేస్తూ ఆ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి కాంపన్సేషన్ విషయం కానీ, ఆ కుటుంబాన్ని ఆదుకునే విషయం కానీ, ఈరోజు అతనిని ఖననం చేసుకోవటానికి వాళ్ళ ఊరు వాళ్లే దగ్గరుండి తీసుకెళ్లి పాతిపెట్టి మా సాంప్రదాయ ప్రకారం పనిచేయించాలి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, నిజంగా ఇలాంటి దుశ్చర్యలు ప్రోత్సహించకూడదు, సపోర్ట్ చేయకూడదు. ఈరోజు మరి ఇంత పండగ రోజు కూడా పత్రికా విలేకరులు సోదరులు అందరూ వచ్చి సాల్మన్కు జరిగిన హత్యను మరి వాళ్ళు మాకు సపోర్ట్గా హత్య అన్యాయము, ఇలాంటి కుటుంబానికి అందరం అండగా ఉంటామని చెప్పినందుకు ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నా.
సార్, ఇప్పుడు గవర్నమెంట్ రాగానే రషీద్ని వినుకొండలో నరికి చంపారు, రేపల్లెలో భూషయ్యని చంపారు, వినుకొండ లేదు. ఇప్పుడు ఇది మూడు ఉమ్మడి గుంటూరు జిల్లాలో.
నేను అదే చెప్తానండి, not only ఉమ్మడి గుంటూరు జిల్లా, entire state of Andhra Pradesh, Rasheed కానీ, వీరయ్య కానీ, లేకపోతే గోవిందమ్మ కానీ, లేకపోతే సీను కానీ, హత్యలు, అఘాయిత్యాలు, వెలివేతలన్నిటికీ పేటెంట్ తెలుగుదేశం ప్రభుత్వం. అందుకే కదా మా భయం. పేదవాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉంటే మా కోసాలు కదిలిపోతాయి, మమ్మల్ని బ్రతకనేరు, మేము అలో లక్షణ అంటే వాళ్ళమ్మట వెళ్ళిపోవాలన్న దానికే నిదర్శనం పిన్నెల్లి. పిన్నెల్లిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు వందల మంది పేదవాళ్ళు వచ్చి తలదాచుకుంటున్నారు. ఊళ్ళోకి వెళ్తాక ఆస్కారం లేదంటే రాగాబాగా సాల్మన్ ఊర్లోకి వెళ్తే చంపేశా. ఇంకెట్లా బ్రతుకుతాం మేము? ఎవరు రక్షిస్తారు?
వీటికి బాధ్యులు ఎవరు? ఇది ప్రభుత్వం పురికొల్పే చర్య కాదా? ప్రభుత్వ చేతగాని తరం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా ఇలాంటి పురికొల్పాడా? వీళ్ళంతా రాజకీయాల్లో ఉన్నారుగా, వీళ్ళ కుటుంబాలు ఎప్పటి నుంచో ఉన్నాయిగా రాజకీయాల్లో, కాసు కుటుంబం కానీ ఇవన్నీ ఎప్పుడైనా ఇలాంటివి జరిగినాయా? తప్పు జరిగితే ఖండించారు, పేదవారికి సహాయం చేశారు, గుండెల్లో పెట్టుకున్నారు. అందుకనే Congress party, YSR Congress party నిలవగలిగింది, నిలుస్తుంది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం. ఇలాంటి అన్నిటికీ అంతమయ్యే రోజులు ఖచ్చితంగా వస్తాయని మాత్రం మీ ద్వారా తెలియపరుస్తున్నాను.
అడుగడుగునా సిమెంట్.